నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్.
నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని ఓంనగర్ కాలనీలో గల సంతోషిమాత దేవాలయంలో శ్రీ క్రోధినామ సంవత్సర జ్యేష్ఠమాసం పాడ్యమి శుక్రవారం నాడు ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు ఆలయ ప్రధాన అర్చకులు అల్లాడి ప్రకాష్ శర్మ తెలిపారు. ఆలయంలో సంతోషిమాత అమ్మవారికి శాస్త్రోక్తంగా ఉదయం ప్రత్యేక ద్రవ్యాలతో అభిషేకం, అలంకరణ, మహిళా భక్తులచే సామూహిక కుంకుమార్చన ఉద్యాపనం, కలశ పూజలు, వడిబియ్యం, డోలారోహణం భక్తులచే నిర్వహించినట్లు తెలిపారు. శ్రీ లలిత సహస్ర సేవా సమితి సభ్యులచే సామూహికంగా లలిత సహస్ర పారాయణ పఠనం, లింగాష్టకం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అమ్మవారికి ప్రత్యేకంగా నైవేద్యాలు, మహామంగళహారతి ఇచ్చారు. అనంతరం పాల్గొన్న భక్తులందరికీ తీర్థ ప్రసాదాలతో పాటు అన్నప్రసాదాన్ని పంపిణీ చేశారు. అన్నప్రసాద సేవలో కొత్త రేవతి, శ్రీనివాసులు దంపతులు పాల్గొన్నారు. ఆలయ ఆవరణలో మహతి ప్రదర్శించిన అమ్మవారి నృత్య ప్రదర్శన పలువురు భక్తులని ఆకర్షించాయి. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మాలిపెద్ది బాగమ్మ, పెద్దమరూరు రాజేశ్వరి, రాచర్ల శివకుమార్, వేణుగోపాలరావు, భక్తులు సరస్వతి, రాజేశ్వరి, జ్యోతి, రమాదేవి, బాలేశ్వరి మహిళలు పాల్గొన్నారు.
కలుగు జయాలు నీదనున్న తొలగు భయాలు నిర నిరతము మాకు నీయవే అమ్మా, జయము నీయవే అమ్మా. ఓంకార రూపిణి క్లీకార వాసిని జగదే
కరెంట్ ఉంది ఉంది కరెంట్ ఉంది.
రూపిణి క్లీకార వాసిని జగదేక మోహిని ప్రకృతి స్వరూపిణి మృగరాజ వాహన నటరాజ నందన అనురాగవల్లి ఓంకార
ముందరికి పెట్టుకోండి.
వేసెను నిర్దయతో లోకమే, మరి మౌనం వలదమ్మ, మరి మౌనం వలదమ్మ, కృపతో ఏలుమా, మహిలోన మహిమే కలిగిన మాత పాలించుమా, పరిపాలించుమా, అమ్మ సంతోషి, అమ్మ సంతోషి. భాగ్యాలనిచ్చే బాంధవి లోకాల నీవేలే, నా రాత మార్చి కరుణించే మా అమ్మవు నీవేలే, నా రాత మార్చి కరుణించే మా అమ్మవు నీవేలే, మాత పాలించుమా, పరిపాలించుమా, అమ్మ సంతోషి, అమ్మ సంతోషి. ఏ జన్మలో దౌర్భాగ్యమో అంతము కానివ్వు, ఏ జన్మలో భాగ్యము అంతముగా నీవు మాతేశ్వరి పరిపూర్ణము సౌభాగ్యమే నీవు.
నీ అపార శక్తిని ఇంకా, నీ అపార శక్తిని ఇంకా చూపాలి సుమా. మహిలోన
మహిమే కలిగిన మాత పాలించుమా, పరిపాలించుమా. అమ్మా సంతోషి, అమ్మా సంతోషి కలిగిన మాత పాలించుమా, పరిపాలించుమా.